మీరు శ్రద్ధగా ఈ చేతనావర్త కవిత్వం వినాలని ఆశిస్తున్నాం.
సభా సరస్వతికి నమస్సులు.
సరే, ఎలిగొండ రాములు గారు దళిత కవిత్వం మీద వారు పత్ర సమర్పణ చేయడానికి.
తర్వాత తర్వాత అంటే ఇది హెవీ అయిపోయింది, నెక్స్ట్ అట్లా చేయండి.
సరే, ఇప్పటి వరకు ఆచార్య బూదాటి వెంకటేశ్వర్లు సార్కి 2 నిమిషాలు ఎక్కువ తీసుకుంటా తీసుకుంటా అన్నారు కాబట్టి ఇంకా మా 2 నిమిషాలు కూడా మీకు ఇచ్చేసినాం కాబట్టి ఇప్పుడు వేదిక మీద ఉన్న వాళ్ళ మేము 8-8 నిమిషాలు మాట్లాడతామని సంచాలకులు గారికి తెలియజేస్తున్నాం.
వైజ్ఞానిక దాశరథి వ్యాసం రాశాక 15 ఏళ్ళ క్రితమే రాశాను. మీరు వైజ్ఞానిక అంశాలు అన్నారు కదా, రాశాను. తెలుగు కవిత అభినవ దృక్పథం ఒకటి, పేరవరం సంచిక ఒకటి.
సభా సరస్వతికి నమస్సులు. మేము యూనివర్సిటీల్లో పనిచేస్తున్నాం కాబట్టి సెంట్రల్ యూనివర్సిటీస్ని అనుసరించాలి కాబట్టి ప్రొఫెసర్లను కూడా అనుసరించాలి కాబట్టి ఎక్కువ సమయం తీసుకోవాలి నిజానికి. సరే, చేతనావర్త కవిత్వం అధ్యక్షుల వారికి, సభ మీద వేదిక మీద ఉన్న వారికి నమస్కారాలు, వేదిక ముందు ఉన్న వారికి నమస్కారాలు. 10-12 నిమిషాల్లో లోపలే, ఇంకా అంతకంటే ఎక్కువ కూడా మాట్లాడను. తెలంగాణ వచన కవిత చరిత్ర మనం మాట్లాడట్లేదు, దయచేసి గమనించాలి. అందుకని వికాసం గురించి మాట్లాడుతున్న సమయంలో వచన కవితా వికాసంలో చేతనావర్త కవులు నిర్వహించిన పాత్ర ఏమిటి అని మాట్లాడుకుందామా? చేతనావర్త కవులు అని ఓ నలుగురు ఉన్నారు. వాళ్ళు ఒక సంపుటంలో తలా ఇన్ని కవితలు రాశారు, ఒకరు సంఖ్య అటు ఇటు కాకుండా ఒకరు ఎక్కువ తక్కువ లేకుండా రాశారు, ఇలా చెప్పుకొని వెళ్దామా అని చెప్పుకుంటే సంఖ్యపరంగా వాళ్ళు ఎన్ని రాశారు అనేది తెలుస్తుంది తప్ప మొత్తం మీద తెలంగాణ వచన కవితా వికాసంలో లేదా వచన కవితా వికాసంలో చేతనావర్తం నిర్వహించిన పాత్ర ఏమిటి అనేది అర్థం కాదు. కాబట్టి మనం ఇక్కడ మాట్లాడుకోవాల్సింది తెలంగాణ వచన కవితా వికాసం అంటున్నారు. ఒక వ్యక్తి మీద మాట్లాడినప్పుడు కూడా మొత్తం వచన కవితా వికాసంలో ఈ కవి తీసుకొచ్చిన మార్పు ఏమిటి, కొత్త మార్పు తీసుకురాకపోతే మిగతా వాళ్ళని అనుసరించాలని చెప్పండి, ఇబ్బంది ఏం లేదు. అది ప్రధానంగా చర్చించాల్సిన అవసరం ఉంటుంది. సరే, వచన గీతం నుంచి వచన గేయం దగ్గర నుంచి, వచన పద్యం దగ్గర నుంచి, వచన కవిత్వం దగ్గర నుంచి ఇప్పుడు దుర్మార్గమైన వచనం దగ్గర ఉన్నాం మనం. కవిత్వం పేరుతో ఉత్త వచనాలు, అవి బసవేశ్వర వచనాలు కూడా కాదు, ఒక తాత్వికత ఉండటానికి ఉత్త వచనాలుగా తయారైనటువంటి ఒకానొక వాతావరణంలోకి వచ్చారు. ఇలాంటి సందర్భంలో మొత్తం తెలంగాణలో ఉండేటటువంటి వచన కవిత్వం గురించి మనం మాట్లాడే సందర్భంలో అసలు వచన కవిత్వం మూడు పాయలుగా కనిపిస్తుంది మొత్తం తెలుగు సాహిత్యంలో, తెలంగాణలో కూడా. ఒకటి పద్యము గేయము అనేటటువంటి ప్రక్రియల్ని మొదలు రాయటం వల్ల, ఆ తరువాత వచన కవిత్వంలోకి రావటం వల్ల తెలియకుండానే ఆ లయాత్మకమైనటువంటి సొంపు, ఆలంకారిక విరుపు, అదేవిధంగా అంత్యప్రాసలు, మాత్రాఛందస్సుతో కూడిన ఒకానొకమైన వచనపు నడక, దీన్ని బ్లాంక్ వెర్స్ అనేటటువంటి మాటతో ఇంగ్లీష్లో పిలుస్తారు. మనకి సుప్రసన్న గారి తేజస్ చక్రం ఉన్నది, దాశరథి తొలి రోజుల కవిత కూడా అట్లాగే కనిపిస్తుంది, కుందుర్తి కూడా అలాంటి పని చేశాడు, మాదిరాజ రంగారావు గారివి ఖచ్చితంగా కనిపిస్తాయి అట్లాంటి ఇదిలో. బ్లాంక్ వెర్స్ అంటే ఏమిటి అని అంటే పద్యంలాగానే 4 పాదాలు ఉంటుంది, కానీ పద్యంలో ఉండేటటువంటి ఛందో నియమాలన్నీ దాంట్లో అనుసరించడు, లయ ఉంటుంది, కానీ 4 పాదాలకు ఒక పద్ధతిలో పిలుచుకుంటూ వెళ్తాడు. ఈ పద్ధతిలో రాసినటువంటి వర్గం ఒకటి. రెండవది ఏమిటి అనంటే సుప్రసన్న గారు చెప్పిన మాట అబుద్ధ ఛందో మార్గం. అసలు ఛందస్సు పైకి కనిపించదు, కానీ ఆ ఛందోగతి అట్లా కొనసాగుతూ ఉంటుంది. ఉదాహరణకి శ్రీశ్రీ లాంటి వాళ్ళు రాసింది, తిలక్ లాంటి వాళ్ళు రాసింది నా కవిత్వం కాదొక తత్వం, ఇలాంటి పద్ధతిలో కనిపించేది. మూడవ వాళ్ళు వచన కవిత్వానికి కూడా లక్షణాలున్నాయి, దానికి ఓ పద్ధతి ఉంది, అది ఛందో మార్గమే అని చెబుతూ సంపత్ కుమార్ గారు లాంటి వాళ్ళు రాసినటువంటి కవిత్వం. అంటే ఆ వచన కవిత్వానికి ఒక రూల్ పెట్టుకుంటారు వాళ్ళు, ఆ రూల్ ప్రకారం ఆ వచన కవిత్వం నిర్మిస్తారు. ఈ పద్ధతిలో తెలంగాణలోనూ మొత్తం వచన కవిత్వంలో 3 రకాలైనటువంటి పద్ధతుల్లో మనకి కవిత్వం వచ్చింది. చేరాగారి మాటల్లో చెప్పాలి అంటే ఆయన కవుల్ని 2 రకాలుగా విభజించాడు వచన కవుల్ని, దేశీయ కవులు, అంతర్జాతీయ కవులు అని. మిరియాల రామకృష్ణ గారి పుస్తకానికి పీఠిక రాస్తూ ఈ దేశీయ కవులు చేసిన పని ఏమిటి అని అంటే ప్రాచీన సంప్రదాయంలో ఉన్న కవి సమయాలను, ఆలంకారిక పోహళింపులను ఉపయోగించుకుంటూనే వచనంలో రాయటం.
ఒక మాటలో చెప్పాలంటే బ్రాహ్మణ వర్గం కవులందరూ ఇట్లాగే రాశారు. ఒకటి అంటే తొలి రోజుల్లో వాళ్లే కవులుగా ఉన్నారు కాబట్టి. ఆ తరువాత అంతర్జాతీయ కవులు అని ఇంకో విభజన చేసి ఆయన అజంతా, వేగుంట మోహన ప్రసాద్ ఇట్లాంటి వాళ్ళను ఉదాహరణగా చెప్తాడు. వాళ్ళ దగ్గర కనిపించేది ఏమిటి అనంటే పూర్తిగా సాంప్రదాయికమైనటువంటి రూపకాలకి భిన్నంగా కొత్త రూపకాల్ని సృష్టించటం, అస్పష్టత వచన కవిత్వ లక్షణంగా తీసుకురావటం, ఇవన్నీ కూడా వాళ్ళు చేశారు. ఈ క్రమంలో 1967-69 ప్రాంతంలో వచ్చిన చేతనావర్త కవులు అంతకు ముందున్నటువంటి వచన కవిత్వ మార్గాన్ని, స్థిరంగా లేని మార్గాన్ని అనుసరిస్తూనే తమదైన పద్ధతిలో వచన కవిత్వాన్ని ఎన్నుకున్నారు. ఇక్కడ మనం గమనించాల్సినటువంటి ఒక అంశం ఏమిటి అనంటే, వీళ్ళందరూ తమదైనటువంటి ఒక ప్రత్యేక మార్గాన్ని ఎన్నుకున్నారు. ఒక మాటలో చెప్పాలంటే జగన్నాథం గారి కవిత్వం ఉన్నది. జగన్నాథం గారి కవిత్వంలో కాళోజీ అధిక్షేపం ఉన్నది. దానికి ఆయన చేర్చింది ఏమిటి అంటే, కాళోజీ కథలు కొన్ని పౌరాణికమైన అంశాలను తీసుకుని కథగా చెప్తే ఈయన కవిత్వంలోకి తీసుకొచ్చాడు. వృషభ పురాణం అనుకోండి, లేకపోతే యదా గ్లానిర్భవతి వాతక ఇలాంటివి. అంటే ఇక్కడ చెప్పదలుచుకున్న మాట ఏమిటంటే పౌరాణికమైన అధిక్షేపం, పౌరాణికమైన ఒకానొక విషయాన్ని తీసుకొని అధిక్షేపానికి ఎన్నుకోవటం, ఇది కవితా శిల్పంలో ఆయన తీసుకొచ్చిన మార్పు. ఇంకొకటి సుప్రసన్న గారి దగ్గరికి వస్తే భావకవిత్వానికి ఈ చేతనావర్త కవిత్వానికి ఒక తేడా ఏమిటి అంటే, భావకవిత్వము ఆత్మాశ్రయమే, చేతనావర్త కవిత్వము ఆత్మాశ్రయమే. అయితే భావకవిత్వం ప్రకృతిని దర్శించి ఆత్మాశ్రయం చేసుకుని కవిత్వం చెప్తే, చేతనావర్తం సమాజాన్ని దర్శించి ఆత్మాశ్రయం చేసుకుని కవిత్వం చెప్పింది. ఇది ప్రధానమైన తేడా. ఇక్కడ ఇంకో విషయం చెప్పాలి. జగన్నాథం గారి దగ్గరికి వచ్చేసరికి శతకాల్లో కనిపించేటటువంటి ముక్తకంలాగా ఉండేటటువంటి స్టైల్లో కొన్ని రాస్తాడు. సంపత్ కుమార్ గారు ప్రశ్నోత్తర పద్ధతిలో జగన్నాథం గారు రాశారు, సంపత్ కుమార్ గారు కూడా రాశారు. ఒక మనశ్చిత్రం అనే ఒక ఖండిక అయితే ఆయనే చెప్పుకున్నారు ఆ మాట. 2 లైన్లతో ప్రారంభమవుతుంది, పాదానికి 2 లైన్లు పెరుగుతూ 12 దాకా వెళ్ళి మళ్ళీ తగ్గుతూ, అంటే 10, 8, 6, 4, 2, 2తో ముగుస్తుంది. ఇలాంటి ఒక నిర్మాణాన్ని ఎన్నుకొని రాయటం, ఇలాంటివి కనిపిస్తాయి. ఇక్కడ చేతనావర్త కవులు మొత్తం తెలుగు సాహిత్యంలో అట్లాగే తరువాతి వాళ్ళకి ఇచ్చినటువంటి కంట్రిబ్యూషన్ అని మాట్లాడినప్పుడు మనం గుర్తించాల్సిన విషయం ఏమిటి అని అంటే, కవిత ఓ కవిత లాంటి శ్రీశ్రీ కవిత్వం ఆత్మాశ్రయంగా ఒక కవిత్వావిర్భావ విషయాన్ని చెప్పినట్టు వస్త్వాశ్రయమైనటువంటి ఒకానొక అంశాన్ని ఆత్మాశ్రయంగా చెప్పటం అనేది చేతనావర్త కవులు సాధించినటువంటి ఒక పెద్ద సక్సెస్. అది మిగతా ఆ తరువాత రోజుల్లో అనుభూతివాద కవులు, ఇంకా మామూలు మాటలో చెప్పాలంటే ఇవాళ దళిత కవిత్వం, స్త్రీవాద కవిత్వం సమాజంలో జరుగుతున్నటువంటి ఒకానొక దుర్మార్గాన్ని, వాళ్ళ పట్ల జరుగుతున్నటువంటి అన్యాయాన్ని చెప్పే సందర్భంలో సుధాకర్ లాంటి వాళ్ళు, శిఖామణి గారు లాంటి వాళ్ళు అనుభూతి నేపథ్యం నుంచి చెప్పటానికి వస్తువు ఆత్మాశ్రయం చేసుకుని చెప్పే లక్షణం ఎట్లా కారణమైంది అంటే దానికి చేతనావర్తం పునాదిగా ఉంది. అయితే చేతనావర్తంలో ఉన్న ఒక సమస్య ఏమిటి అనంటే, వేనారెడ్డి గారు, పేర్వారం జగన్నాథం గారు హాయిగా అర్థమవుతారు, ఇబ్బంది లేదు. ఎందుకు? ఆ ప్రతీక విడిపోయింది, ఆ అలగరి. రెండవది, కథాత్మకంగా ఉండేటటువంటి ఒకానొక రహస్య కథన సంప్రదాయాన్ని కవిత్వంలోకి తీసుకువచ్చినటువంటి ఘనత చేతనావర్తం వాళ్ళదే. అన్యాపదేశం అని అంటున్నాను చూసారా, అది చేతనావర్తం వాళ్ళ నుంచే కవిత్వంలోకి వచ్చింది. అది కథలో మాత్రమే మనకు కనిపించేది. ఇట్లా చెప్పుకుంటూ వెళ్తే చాలా అంశాలు ఉన్నాయి. ఇక్కడ చేతనావర్త కవులు వస్తువు పరంగా జాతీయత, దేశీయత, ఆధ్యాత్మికత ఒక అంతర్ముఖీనమైనటువంటి లక్షణం కనిపిస్తే, శిల్పపరంగా దీర్ఘ కవితలు అనేది ఒక మాట ఉంది. ఇంతకుముందు సభలో కూడా దీర్ఘ కవితకి దీర్ఘ కావ్యానికి కొంచెం తేడా లేకుండా మాట్లాడేశారు. దీర్ఘ కావ్యం వేరు, దీర్ఘ కవిత వేరు. మనశ్చిత్రం లాంటివి, అట్లాగే ఈ రాత్రి గడవలేదు లాంటి, the great Indian circus లాంటి కవితలు దీర్ఘ కవితలు, దీర్ఘ కావ్యాలు కాదు. దీర్ఘ కవిత అనేటటువంటి ఒకానొక ప్రక్రియ అంతకుముందు మనకి చాలా తక్కువ సందర్భాల్లో మాత్రమే, కవిత ఓ కవిత లాంటి చాలా తక్కువ సందర్భాల్లో మాత్రమే కనిపించే ఒకానొక ఆత్మాశ్రయమైన విషయాన్ని వస్త్వాశ్రయంగా దీర్ఘ కవితలోకి తీసుకురావటం అనేది వీళ్ళు చేసినటువంటి ఒక గొప్ప పని. రెండవది, ఈ కవుల పైన కొంచెం తిలక్ ప్రభావం ఉన్నది. మనకి అలాంటి కవితలు కూడా ఓ నా దేశమా అని సుప్రసన్న గారి కవిత్వం, ఇట్లాంటి వాటిలో మనం చూసుకోవచ్చు. సరే, కట్టే కొట్టే తచ్చే అన్న పద్ధతిలో చేతనావర్తం మొత్తం తెలంగాణ వచన కవితా వికాసానికి ఏం చేసింది అని అంటే, వస్తువు పరంగా వచన కవిత్వంలో కూడా ఆత్మాశ్రయమైన అంతర్ముఖమైనటువంటి తత్వాన్ని వ్యక్తం చేయటానికి వీలుంది.
గేయంలో పద్యంలో మాత్రమే కొనసాగుతున్న జాతీయత దేశీయతలు వచన కవిత్వంలోకి కూడా తీసుకురావచ్చు. రెండు. మూడవది, నీవు దర్శించగలిగితే ప్రపంచంలో ప్రకృతిలో ఉండేటటువంటి ప్రతి వస్తువుని ఆత్మాశ్రయం చేసుకొని చెప్పవచ్చు అనే ఒక రకమైనటువంటి పద్ధతిని చేతనావర్త కవులు అందించారు అని తెలుసుకునే అవకాశం నాకు కల్పించిన ఈ నిర్వాహకులకు కృతజ్ఞతలు అర్పిస్తూ ముగిస్తున్నాను.